ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు సంబంధించి నష్టపోయినటువంటి ఖమ్మం మహబూబ్ లాంటి జిల్లాలకు సంబంధించినటువంటి వరద బాధిత నిమిత్తం నా ఆర్మూకు చెందినటువంటి జర్నలిస్ట్ కాలనీ సంక్షేమం సంబంధించి అసోసియేషన్ వాళ్ళు కాలనీలో విరాళాలు వసం చేసి రూపాయలు పదకొండు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ మీద డిడిపిసి మే కార్యాలయం అందజేశారు సో వరదల్లో చిక్కుకొని అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతుంది

ఆ వరదల సహాయార్థము ఒక పదకొండు వేల రూపాయలు జమ చేసి ఈరోజు మా ఆర్మూర్ ఆర్డిఓ గారికి చెక్ రూపంలో అందించడం జరిగింది ఈ రకంగా మా కాలనీలో ప్రతి దానికి కూడా ఏ సమస్య వచ్చినా ఏ ప్రాబ్లం ఉన్నా కాలనీ అందరం ఐక్యంగా ఉంటూ ఇటు అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కానీ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కానీ ప్రతి సమస్యను ఒక మా సమస్యగా భావిస్తూ ఇటు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో కానీ ఇటు ఆలయ ప్రాంగణంలో కానీ మళ్ళీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఈ వరద బాధితులకు సహాయ కూడా కార్యక్రమంలో భాగంలో కానీ ముందుండి మేము ప్రభుత్వానికి సహాయ సాగరం ఇస్తామని తెలియజేస్తున్నాను ఈరోజు జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలోపల మరి మొన్న వారంలో ఈ రాష్ట్రంలో కురిసినటువంటి అకాల వర్షాలకు మరి ఎన్నో పేద కుటుంబాలు ఇల్లు నీలమట్టం అవడం ఊర్లకు మరి మునిగిపోవడం జరిగింది ఇది యావత్ ఆరుమూరు ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసిన విషయమే మరి దానికి అంతో ఇంతో మా కాలనీ తరఫున మనం ఏదైనా చేదోడు వాళ్ళు చేయాలని చెప్పేసి మా కమిటీ సభ్యుల అందరం కలిసి ఒక ఆలోచన వచ్చి మరి మనం కూడా ప్రభుత్వాలే కాదు మానవ సేవయే మాధవ సేవ అనే నినాదాన్ని మనం కూడా తీసుకుపోవాలా మరి ఈరోజు అనేక విఘ్నే విఘ్నేశ్వరులను నెలకొల్పుతున్నాం మరి ఇతర సమస్యల మీద ఎన్నో ఖర్చులు చేస్తూ ఉన్నాం మరి పేదవారు నీట మునిగితే కనీసం కనికరించి మన వంతు సహకారం అందించాలని మా జర్నలిస్ట్ కాలనీ కమిటీ సభ్యులంతా ఏకదాటిపై నిర్ణయించుకోవడం వల్ల ఈరోజు తల ఇంత దమ చేసుకొని మేము ఈరోజు మన ఆర్డీఓ గారికి పదకొండు వేల రూపాయలను మరి డిడి రూపాన అందించడం జరిగింది మరి ఇదే విధంగా ఆరుమూరు పట్టణంలోని ప్రజలందరికీ మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ముఖ్యంగా యువతకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రతి గణేష్ మండలి ఒక వెయ్యి రూపాయలకి ఇట్లా మన ముంపు గ్రామాలకు చేయితనిస్తే మరి రాష్ట్రంలో ఆరుమూరు ఎంతో పేరు ప్రఖ్యాతలు గడించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రతి సంఘం ప్రజా సంఘాలు ప్రజాస్వామ్యవాదులంతా మరి ఆ బాధితులను ఆదుకునే బాధ్యత తీసుకొని చాలా ఇంత సహాయకారం ప్రభుత్వాలకు అందిస్తే ప్రభుత్వాలు కూడా ముందుండి ఆ యొక్క ముంపు గ్రామాలను కావచ్చు ఇల్లు కో కోల్పోయినటువంటి పేదవారిని కావచ్చు మరి ఇతరత్ర సామాగ్రి కావచ్చు వారిని అందరిని ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటది కాబట్టి ప్రభుత్వం అనేది కాదు బాధ్యత ప్రజలమైన మనపై కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ మరి అన్ని సంఘాలు కూడా మరి ముంపు బాధితులకు ఆదుకునే దిశగా ముందడుగేయాలని విజ్ఞప్తి చేస్తాము కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మేము ఏదైతే తెలంగాణలో వరద బాధ్యతలు చాలా నష్టపోయినందుకు మా కాలనీ తరఫున విరాళాలు సేకరించి ఒక పదకొండు వేల రూపాయలని ఆర్డీఓ ఆర్మూర్ గారికి అందజేయడం జరిగింది ఈ ఐక్యతతోనే మేము అన్ని పనులు కూడా అందరం కలిసి కట్టి కలిసి కట్టుగానే పనిచేసుకుంటూ ఇక ముందు కూడా ఏటువంటి సమస్య ఉన్నా కానీ మేము ఇదే ఐక్యత నుండి అన్నిటికీ సహకరిస్తామని కోరుతున్నాం